ఆరోగ్యంపై ఇటీవల ప్రజల్లో శ్రద్ధ పెరగడంతో చిరుధాన్యాలు తినేవారు అధికమవుతున్నారు. ఇది గమనించిన కొంతమంది డ్వాక్రా మహిళలు ఓ చిన్న సంస్థను ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందుతున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి చిరుధాన్యాలను తీసుకొచ్చి వాటిని శుభ్రం చేసి బహుళ ప్రాచుర్యంలోకి తెస్తున్నారు. పెద్దల నుంచి పిల్లల వరకు వారి అభిరుచులకు తగ్గట్లుగా చిరుధాన్యాలను అందుబాటులోకి తెస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు.
మన్యం గ్రెయిన్స్ అనకాపల్లి జిల్లా మామిడిపాలెంలో చిరుధాన్యాల వ్యాపారం చేసే సంస్థ. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ సంస్థను కేవలం మహిళలే నిర్వహిస్తున్నారు. ఉమ్మడి విశాఖ, రాయలసీమ జిల్లాల్లో పండిన చిరుధాన్యాలను మార్కెటింగ్ చేస్తూ ఓ పెద్ద వ్యాపార సంస్థగా విస్తరించారు. ఏజెన్సీ ప్రాంతాల నుంచి రాగులు, జొన్నలు, సామలు, రాయలసీమ నుంచి కొర్రలు, అండుకొర్ర, అరిక, గంట్లను తీసుకొచ్చి శుభ్రం చేసి పట్టణ, నగర ప్రాంతాల్లో విక్రయిస్తూ ఉపాధి పొందుతున్నారు. చిరుధాన్యాలను తినేందుకు చాలా మంది ఆసక్తి కనబరుస్తున్నా వాటిని శుభ్రం చేయడం కష్టంగా ఉంటుంది. ఇది గమనించిన మామిడిపాలెం మహిళలు వాటిని ప్రాసెసింగ్ చేస్తూ వివిధ ఆహార పదార్థాల రూపంలో అందుబాటులోకి తెస్తున్నారు. చిరుధాన్యాల ప్రాసెసింగ్ కష్టమే అయినప్పటికీ ప్రజల ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. చిరుధాన్యాలను శుభ్రం చేయడానికి యంత్రాల ఏర్పాటుకు వాసిన్ సంస్థతో మహిళలు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఓ స్థలాన్ని లీజుకు తీసుకుని సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమను ఏర్పాటు చేశారు. వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి నచ్చేలా ఆహార పదార్థాలను తయారు చేస్తూ బహుళ ప్రాచుర్యంలోకి తెస్తున్నారు. వీరి ఉత్పత్తులు నాణ్యంగా ఉండటంతో వినియోగదారుల మద్దతు చూరగొంటున్నామని, అది తమలో మరింత సంతృప్తిని కలిగిస్తోందని మహిళలు చెబుతున్నారు.
మేము ఇక్కడ ప్రోడక్ట్ బయట నుంచి తెచ్చి ఇక్కడ మిల్లులో వేసి ఇసుక రాయ మొత్తం సీడ్స్ మొత్తం అంతా తీసిన తర్వాత ప్రాజెక్ట్ అయిన తర్వాత బయటకు వెళ్తుంది. మా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ అయితే ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇది ఇసుక కానీ రాయ కానీ ఏమీ ఉందని చెప్పలేదు. మీ ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుందమ్మా అని చెప్పారు. ఓన్లీ మేము పైన చిన్న పొట్టు తీస్తాం అంతే, అన్పాలిసీ ఇదంతాను. పట్టుకెళ్ళిన తర్వాత అందరూ కూడా ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు అందరూను. ఇందులోకి వచ్చిన తర్వాత మాకు ఈ ఉపాధి అనేది కలిపింది.
ఈ సిరిధాన్యాలతో మిక్చర్లు, జంతికలు చేసామండి, రాగి లడ్డు చేసాము, జొన్న లడ్డు చేసామండి. ఈ సిరిధాన్యాలతో ఇది మొత్తం పదహారు మంది ఆడోళ్ళమే, అందరమే ఆడోళ్ళమే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాం. కానీ మగవాళ్ళని వాళ్ళు ఎవరూ లేరు. మాకు ఉపాధి చూపించిన సార్లు మెటీరియల్ తెచ్చి మాకు అందిస్తున్నారు. ఆ వచ్చిన సరుకు బాగుంది లేనిది మేము చెక్ చేసుకొని బాగున్నాయంటే తీసుకుంటున్నాం, బాగోలేదంటే వెనక రిటర్న్ పంపిస్తున్నాం. ఆ బయట అన్నీ ఉన్న పుల్లు పాలిష్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇది మాత్రం అన్పాలిసే బాగుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ ఇవ్వడం వల్ల మేము కూడా చాలా ఆనందంగా, మాకు ఎంత కష్టంగా పని ఉన్నా వాళ్ళు చెప్పడం వల్ల మాకు చాలా ఆనందం కలుగుతుంది సార్.
మెటీరియల్ కూడా కొంచెం కొంచెం గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇలాంటివి అయ్యి వస్తే ఇంకా పెద్ద డెవలప్ అయ్యి కొన్ని ఇంకా పై దేశాలు కూడా పంపించడానికి మేము సిద్ధమై ఉన్నామండి. అమ్మ మా ఆరోగ్యాలే కాపాడుకుంటా ప్రజల ఆరోగ్యాలు కూడా డబ్బులకైనా ఆరోగ్యాన్ని ఫుడ్ తయారు చేస్తున్నాం అన్నమాట మేము.
మహిళలందరం పనిచేస్తున్నాం. మాతో పాటు మా పిల్లలు కూడా తింటున్నారు. బయటికి కూడా మేము హెల్త్కి ఎంతో బాగుంటాయని బయటికి అందించడం కూడా జరుగుతుందండి. మేము డబ్బుల కోసం కాకుండా ఏదో ప్రజలకి మాకు ఆరోగ్యాన్ని అందించేలాగా మేము చేస్తున్నాం.
చాలా మంది వర్తకులు మన్యం గ్రెయిన్స్ లో భాగస్వాములుగా ఉన్నట్లు వాసిన్ అసోసియేట్ డైరెక్టర్ తెలిపారు. వారిచ్చిన ఆర్డర్ల మేరకు మహిళలే చిరుధాన్యాల ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తున్నారని చెప్పారు. అంతేకాకుండా రైతులకు సైతం మన్యం గ్రెయిన్స్ మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తున్నట్లు తెలిపారు.
ప్రాసెస్ చేయించటము, ఆ ప్రాసెస్ చేసిన దాన్ని అర్బన్ కన్జ్యూమర్స్కి, అట్ the same time ఎవరైతే పండిస్తారో ఆ పండించినటువంటి రైతులకు కూడా ప్రాసెస్ చేసినటువంటి బియ్యము వెళ్ళే పరిస్థితి గురించి మెయిన్ ఉద్దేశంగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఆడవాళ్ళే దీనికి ప్రధానంగా భాగస్వామి అయ్యి వాళ్ళే దాంట్లో నేర్చుకుని మిషనరీస్ రన్ చేయడం కానీ, చివరి వరకు ప్రాసెసింగ్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి భాగాల్లో వాళ్ళు నైపుణ్యం సంపాదించి సో వాళ్ళతోటే ఈ మిషన్ రన్ చేయాలనేది మా యొక్క ఆలోచన. ఇది ఒక స్పెషల్ ఎంటిటీగా ఉండి ఈ మిల్లు, ఈ యూనిట్, ఈ కేంద్రము దానికి దానే రన్ అయ్యేటట్టు చేయాలా అనే ఉద్దేశంతో దీన్ని ఒక స్పెషల్ ఎంటిటీగా మేము పెట్టుకోవడం జరిగింది.